ఘనంగా వాగ్దేవి విద్యాసంస్థల ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. కొత్తవలస వాగ్దేవి విద్యాసంస్థల ఆధ్వర్యంలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవం మరియు ఫ్రెషర్స్ డే వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ జిఎస్ఎన్ రాజు, సెంచూరియన్ యూనివర్సిటీ ఛాన్సలర్ మరియు కమాండింగ్ ఆఫీసర్ గోపేంద్ర, రిసోర్స్ ప్రొఫెషనల్ లీగల్ కన్సల్టెంట్ కవిత బండారి, ఆంధ్ర యూనివర్సిటీ స్పోర్ట్స్ అథారిటీ మెంబర్ నాగరాజు పాల్గొన్నారు. వచ్చిన ముఖ్య అతిథులు ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కమాండింగ్ ఆఫీసర్ గోపేంద్ర మాట్లాడుతూ డిఫెన్స్లో చేరాలంటే ఎలాంటి దినచర్యలు పాటించాలో క్లుప్తంగా వివరించారు. ఎన్డీఏలో జాబు కొట్టాలన్నా, ఎస్ఎస్బి లాంటి ఇంటర్వ్యూలు కొట్టాలన్నా స్పోకెన్ ఇంగ్లీష్ చాలా ముఖ్యమైన ఘట్టమని అన్నారు. ప్రతిరోజు హిందూ పేపర్ని చదవండి, ప్రతి ఒక్కరూ స్పోర్ట్స్ ఆడండి, హెల్త్ అనేది చాలా అవసరమని అన్నారు. ఛాన్సలర్ డాక్టర్ రాజు మాట్లాడుతూ టైం అనేది చాలా ముఖ్యమని, ఆరోగ్యమే మహాభాగ్యమని, హెల్త్ అండ్ వెల్త్ కానీ వెల్త్ అండ్ హెల్త్ కాదు అని అన్నారు. వాగ్దేవి విద్యా సంస్థలు దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఇంత మంచి స్థాయిలో ఉండడం చాలా గర్వించదగ్గ విషయమని వాగ్దేవి అధినేత కోటిన మహేశ్వరరావు సేవలు అభినందనీయమని కొనియాడారు. కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులకు ఘనంగా సన్మానం చేశారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఇంటర్లో టాప్ మార్కు సాధించిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు ఫ్రెషర్స్ డే వేడుకలు ఆటపాటలతో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధినేత కోటిన మహేశ్వరరావు, డైరెక్టర్ ప్రవీణ్ కుమార్, ప్రిన్సిపల్ రాజ్మర్, సురేష్, సతీష్, లక్ష్మణరావు తదితర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విష.
గురించి ఎంత చెప్పినా తక్కువే సార్. ఆయన ఒక అవార్డులోనే కాదు కర్నల్, ఆ పేర్లోనే కాదు రాజు, ఆయన మనసు కూడా అంతే. నిన్న ఎస్టర్డే సెమినార్లో కూడా అదే మనం మాట్లాడుకున్నాం. నాలాంటి వ్యక్తులకి ఎంతో మందికి పునర్జన్మనిచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి మా రారాజు గారు, జిఎస్ఎన్ రాజు గారు. ఆయన ఎంత చెప్పినా ఆయన గురించి కొన్ని వందల్లో యాక్చువల్లీ డాక్టరేట్స్, పిహెచ్డి అనేవి చాలా కష్టంతో కూడింది. ఎంతో మందికి హండ్రెడ్స్లో వరల్డ్ వైడ్గా ఆయన స్టూడెంట్స్ని డాక్టరేట్స్తో పంపించి నాలాగా ఎంతో మందికి పునర్జన్మను ప్రసాదించినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన డాక్టర్ కల్నల్ జిఎస్ఎన్ రాజు గారు.
ఆయన నిరాడంబరత. నిన్న మీకు చాలా తక్కువ విషయాలు మాట్లాడుకున్నాం టైం లేకపోవడం వల్ల. ఆయన్ని ఎంతమంది ఎంత దగ్గరగా ఫాలో అవుతే మీ లైఫ్ అంతా డెవలప్మెంట్ ఫ్రూట్ఫుల్గా వెళ్తుంది. దానికి నిదర్శనం కూడా నిన్న చెప్పిన మాటలు నేను ప్రాక్టీస్ రాజు గారు, తర్వాత నా జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు. ఇది ఎప్పటికీ ఏ రోజుకి కూడా మరవలేను. నాకు నా రోల్ మోడల్ ఆయన. ఎప్పుడు కూడా ఈ రోజు కూడా మా పాప కూడా సార్ బాగున్నారా రాజు గారు, ఆయన ఎప్పుడు 70 కాదు కదా 90 వచ్చిన అలాగే ఉంటారు ఆయన. ఆయన ఎవరికి ఆయనకి భగవంతుడు కూడా ఆ శక్తి సామర్థ్యాలు ఆయురారోగ్యాలు కల్పిస్తే మనలాంటి ఎన్నో కుటుంబాలు హ్యాపీగా బతకడానికి ఈ సొసైటీలో ఛాన్స్ ఉంటుంది. ఆయన గురించి ఇంతకన్నా మనకి నేను చెప్పడానికి ఏం లేదు.
అని మేమందరూ భావిస్తున్నాం. అలానే మనం మన వాగ్దేవి విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో మన వాగ్దేవి విద్యా సంస్థలని మెయిన్గా ఎన్డీఏ బేస్ మీద లాస్ట్ ఇయర్ ఎక్స్పాండ్ చేయడం జరిగింది. ఎన్డీఏ అనేది మేమందరూ అనుకున్నాం, ఎన్డీఏ పెట్టే ముందు అనుకున్నాం మనం అసలు ఈ రూరల్ ఏరియాలో ఎన్డీఏకి అనుకోవడం జరిగింది. కానీ ఎన్డీఏ అవేర్నెస్ లేకపోవడం వల్ల రూరల్ ఏరియాస్ నుంచి పిల్లలకి ఆ మోటివేషన్ లేకపోవడం వల్ల ఎక్కడికో చాలా అదర్ స్టేట్స్కి వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది ఎన్డీఏ కోసం. మన కాలేజీలో మన ఏరియాలో ప్రొవైడ్ చేస్తే బెటర్ అవుట్పుట్ మనం ఇక్కడే ఇవ్వచ్చు అనే ఆలోచన మాకు రావడం జరిగింది. సో దానికి తగ్గట్టుగా ప్రతి ఏరియా నుంచి కూడా ఆ ఇంట్రెస్ట్ ఉన్న పిల్లల్ని ముందు ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. మెయిన్ ఆ స్టూడెంట్స్ కూడా మోర్ ఇంపార్టెంట్, ఎన్డీఏ ఆస్పిరెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. సో అట్లాంటి పిల్లల్ని ముందు ఫైండ్ అవుట్ చేయడం.
ఫిలాసఫీలో ఉన్న గొప్పతనం ఏంటంటే, why he became so great in his philosophy. He compared various religions, philosophies and brought Indian spiritualism and argued in a global platforms. Swami Vivekananda గారితో పాటు the people like Radhakrishna garu brought name and fame for India through Indian spiritualism and great philosophy. So అప్పటి నుంచి మనం టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మరి టీచర్స్ డే అన్నాం కాబట్టి మనందరూ బేసికల్గా ఇక్కడ ఫ్యాకల్టీ, నేను, ఎంతో పెద్ద మందిలో డయాస్ మీద ఉన్నారు. Teachers have great responsibilities to teach effectively to the students. ఇక్కడ వాగ్దేవి అని పేరు మీకు మీనింగ్ తెలుసు. అంటే
What this picture depicts, this is our girl power. It depicts officers Republic Day parade, right?